రాజ్యాంగం ప్రకారం మనకు కొనడానికి లేదు, మన ఎక్స్పోర్ట్ చేస్తానికి లేదు. నువ్వు కేంద్రంలో మరి పార్లమెంట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కదా, నువ్వు చట్ట సవరణ తీసుకురా, ఖచ్చితంగా కేసీఆర్ గారు కొంటా అని చెప్పిన సంగతి గుర్తు చేస్తావు అనే సందర్భంగా నేను. కాబట్టి ఇన్ని తప్పులు అంటే తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. సోదరులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గమనించాలి, మనందరూ కూడా దీనిపైన లోతుగా అవగాహన పెంచుకోవాలా, ప్రజలకు వివరించాలా, ప్రజలకు చెప్పాలా, లేకపోతే మనకు మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పదే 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 గత 8 నెలల నుంచి ఈ అంశాన్ని పదే పదే కేంద్రం దృష్టికి తీసుకెళ్తా ఉన్నారు. ప్రధానమంత్రికి లేఖ రాస్తా ఉన్నారు, కేంద్ర మంత్రి సంబంధించిన పీయూష్ గోయల్ గారికి లేఖ రాస్తా ఉన్నారు, మన మంత్రులు మాట్లాడుతా ఉన్నారు, అందరూ కూడా అన్ని సందర్భాల్లో వారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నారు. కానీ వారు స్పందించలేదు. స్పందించకపోగా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. కాబట్టి ఈ అంశాలన్నింటిలో ప్రజలకు తీసుకువెళ్ళాలి, ప్రజల చైతన్యవంతులు చేయాలంటే మన టీఆర్ఎస్ పార్టీ, మన కేసీఆర్, మన పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు పిలుపునిచ్చారు కేటీఆర్ గారు. ఖచ్చితంగా రాబోయే 4-5 రోజుల్లో అన్ని కార్యక్రమాల్లో పాల్గొనాలి. చాలా మంది నాయకులు డుమ్మా కొట్టారు, అన్ని చూస్తున్నాం, అన్ని లెక్క రాసుకున్నాం, అన్ని కూడా ఇక్కడ మరి పదవి రాగానే దుంకిపోతున్నారు, కొత్త కొత్త మాటలు మాట్లాడుతున్నారు. వేరే పార్టీలు నడుస్తుంది, మన టీఆర్ఎస్ పార్టీ నడవది, అన్ని రికార్డ్ అవుతున్నాయి. చాలా మంది నాయకులు డుమ్మా కొట్టారు, మీ పెద్ద పెద్ద పనులు చేసుకోండి, మరి పార్టీ ఇంట్రెస్ట్ లేదంటే వేరే చెప్పురు. కానీ మరి మేము అభివృద్ధి కార్యక్రమం ఉంటాం, సంక్షేమ కార్యక్రమం ఉంటాం, పార్టీ ధర్నా కార్యక్రమం రావంటే మరి టీఆర్ఎస్ పార్టీలో నడవది. మరి ఏదో వేచి ఇప్పుడు చూసాం, అవన్నీ పప్పులు ఉడకాయి. పార్టీ క్రమశిక్షణ కట్టుబడి ఉండాలి. ఎవరైనా సరే పార్టీ ఉంటేనే మనం ఉన్నాం. దయచేసి నాయకులందరూ కూడా ఎవరైతే చాలా మంది నాయకులు రాలన్నారో ఖచ్చితంగా నేను సభావేదికలు తెలియజేస్తా ఉన్నా. 6వ తారీఖున మన కార్యక్రమం ఉన్నది, పాల్గొని మెసేజ్ వస్తుంది, ఫోన్లు వస్తాయి, మీరు నాయకులు సమన్వయపరచుకొని రావాలి. 7వ తారీఖున కూడా జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కూడా ఖచ్చితంగా అక్కడ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఇది మన నియోజకవర్గం కాదు, మన ప్రోగ్రాం కాదంటే నడవది. ఖచ్చితంగా అందరూ కూడా మేడ్చల్లో ప్లేస్ చెప్తాము, అందరూ అక్కడ రావాలి. 8వ తారీఖున రైతులందరూ కూడా ఎక్కడైతే రైతుల మీద నల్ల జెండాలు ఎగరేయాలి. మన పార్టీ నాయకులు పోయి ఇంటింటికి తిరిగి ఇప్పుడు జిహెచ్ఎంసీలో మరి ఎక్కువ పని లేదు కాబట్టి కానీ గాగిలాపూర్ కానీ గ్రామాల్లో ఇప్పుడు కూడా వ్యవసాయం చేస్తా ఉన్నారు. రైతుల ఇళ్లకు పోవాలి, అందరం చెప్పాలి, కేంద్రం చేస్తున్న అన్యాయాన్ని వివరించాలి, ఇంటి మీద నల్ల జెండా ఎగరేపియాలి. ఖచ్చితంగా బాధ్యత అందరూ తీసుకోవాలి. కాబట్టి అని చెప్పేసి మనం చేస్తూ ఈ చెప్పిన అంశాలన్నింటిపైన కూడా ప్రింటెడ్ మెటీరియల్ వస్తుంది. నేను దయచేసి నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అందరూ కూడా మాట్లాడిన వక్తలందరూ కూడా చాలా క్లియర్గా చెప్పినారు, అన్నిటిపైన అంశం చాలా లోతుగా చెప్పినారు. ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు.
ఐఐటీస్ దేశవ్యాప్తంగా ఎన్నో ఇచ్చినారు, తెలంగాణ రాష్ట్రానికి ఒక్కటి ఇవ్వలేదు. ఐఐఎమ్స్, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్స్ దేశవ్యాప్తంగా ఇచ్చినారు, రాష్ట్రానికి ఒకటి ఇవ్వలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి రంగంలో ప్రతి అంశంలో కూడా కేంద్రం అన్యాయం చేస్తూనే వస్తుంది రాష్ట్రానికి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. సోదరులారా, ఈ మన విషయమే తీసుకుందాం, ఈ రోజు విషయమే తీసుకుందాం, రైతుల విషయమే తీసుకుందాం. ఈ రోజు అసలు పంచాయతీ అంతా కేంద్రం బియ్యం ఎందుకు కొనాలి అంటే రాజ్యాంగంలో కల్పించినటువంటి ఒక అధికారం కేంద్రానికి తీసుకోవాలి, రాష్ట్రానికి కొనడానికి లేదు. ఫుడ్ సెక్యూరిటీ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. ఎఫ్సిఐ అంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా కొనుగోలు చేయాలంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. ఏం కొన్నా మనం కొని వాళ్ళకి పంపిస్తే వాళ్ళు మళ్ళా మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో రేషన్లు కానివ్వండి, బయట దేశాలకి ఎగుమతి కానీ చేసేటువంటి అధికారం కేవలం కేంద్రానికే ఉంటుంది. అరే ఇది మీ పని రాబాయి అంటే కాదు, మేము చేస్తాం. చూసినాం కదా మన స్టేట్మెంట్ అంతా కూడా, మీరు అమ్మండి, మీరు ఏం చేస్తాం కొట్టామని చెప్పారు. ఒకటే ఒకటి, కేంద్రంలో మీరు 7-8 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు, ఈ యాసంగి బియ్యం పనికిరావంటున్నారు. గతంలో కూడా ఇవన్నీ కూడా ఎగుమతి అంటే ఎక్స్పోర్ట్ చేయాలంటే నువ్వు ఖచ్చితంగా చట్టాన్ని తీసుకురావాలి, మన దాంట్లో మన కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేయాలి. 8 సంవత్సరాల నిద్రపోలే ఇప్పుడు వచ్చి మాట్లాడతాడు. ఇంకొక నాయకుడిగా ఆయన గురించి చెప్పాలి, మన కర్మ మన దౌర్భాగ్యం. మరి ఎంపీ అంటాడు, మనకు మాట్లాడు చూడడు, కది ముక్కనే రాడు. ఎప్పుడు వచ్చినాడా? ఎప్పుడు అసలు ఏమైనా మనం ఎంపీ అనుకున్నామా? అసలు ఇంకా ఎంపీ అన్నా మంత్రి అన్నా కూడా అనుకుంటే ఇప్పుడు కూడా మనకి మన దౌర్భాగ్యం. నేను ప్రశ్నించే గొంతుకునైతా, ప్రశ్నించే గొంతుకునైతా అని చెప్పి ఓట్లు వేయించుకుని డబ్బులు అవ్వటాయి మకం అటు పోయిందంటే ఇటు ముఖాన రాలేదు, ఇటు ముఖాన రాలేదు ఒకసారి. సరే మేమంటే పోనీ, మరి ప్రజలంటే పోనీ, నీ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ మాట్లాడతారు ఎప్పుడన్నా నువ్వు ఇలా? అది కూడా లేదు, అవుతా ఉంటారు, సంగతి తెలియదు కదా, కొత్త కొత్త ముఫ్తీ కాబట్టి పోతా ఉంటారు, తర్వాత తెలుస్తుంది అసలు సంగతి బయటపడుతుంది. ఆయన ఏమంటాడు, లేదు అంత కాదు, సాక్షాత్ ప్రధానమంత్రి ఏమంటాడు పార్లమెంట్లో, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటే తప్పైంది అన్నట్టు దానికి పెద్ద ఎత్తున ధర్నా చేసినాం. కేంద్రంలో ఉన్న హోంమంత్రి అమిత్ షా ఏమంటాడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే రోజు బ్లాక్ డే అంటాడు. బీజేపీ నాయకులందరూ ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. మన రాష్ట్ర ఏర్పాటే తప్పని పార్టీ ప్రధానమంత్రిని మీరు సమర్థిస్తారా? తెలంగాణ రాష్ట్రాన్ని మన యావత్ భారతదేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి టీఆర్ఎస్ పార్టీ మన కేసీఆర్ సమర్థిస్తారని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది సోదరులారా. ఎందుకంటే ఇది మన మనుగడకు సంబంధించిన అంశం.
మన జాతికి సంబంధించిన విషయం. మనం ఎంతో అంటే కష్టపడి కేసీఆర్ గారు ప్రాణ త్యాగానికి సిద్ధపడి మరి చావును నోట్లో తలబెట్టి మన గురించి సాధించినటువంటి రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. కాబట్టి ఇలాంటి రాష్ట్రాన్ని మరి విచ్ఛిన్నం చేసే ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తూ ఉంది. ఈరోజు రెచ్చగొట్టాలి. ఏమంటాడు ఇంట్లో చెప్పారు, ఎన్ని రోజులు రాబోయే దేవుని పేరు చెప్పుకుని ఓట్లాడతారు. ఇంకా జై శ్రీరామ్ అన్నాం, అందరం జై శ్రీరామ్ అన్నాం, గుడి కట్టి అయిపోయింది అయోధ్యలో. మనమేమో ఒక విషయం, మన సీఎం గారు ఇంత చక్కగా కనీవిని రీతిలో యాదగిరి గుట్ట కట్టిండు, మనందరం చూసినాం. ఒక్కడన్నా బీజేపీ నాయకుడు ఒక్కడన్నా సమర్థించిన అంటే ఇక్కడ యాదగిరి గుట్టలో యాదగిరిలో మన నరసింహస్వామి మన దేవుడు కాదు, నువ్వన్నాడే దేవుడా? సమర్థించరా, అడిగారా, ఒక్కడన్నా ప్రశంసించిండా, ఒక్కడన్నా మాట్లాడారా? అంటే అది వారి యొక్క దుర్నీతి, అంటే వాళ్ళ దుర్బుద్ధి ఆలోచన అంటే ఏంటంటే రాజకీయాల మతాన్ని కూడా దేవుణ్ణి కూడా ఆఖరికి మిలిటరీలను కూడా పట్టుకొని రాజకీయం చేసేటువంటి నీచ స్థితి, నీచ సంస్కృతి బీజేపీ పార్టీ. కాబట్టి ధర్మం పేరు చెప్పి దేవుని పేరు చెప్పి ఓట్లు అడగడం బంద్ చేయండి. రాష్ట్రం గురించి ఏం చేశారో చెప్పి ఓట్లు అడగండి, ప్రజల దగ్గర రండి. ఒకటి కాదు, రెండు కాదు.